ఎక్కడికి వెళ్ళొచ్చావమ్మా?
నేనా అమ్మవారి నైవేద్యం పెట్టడానికి వెళ్ళాను.
మనకే తినడానికి తిండి లేదు, నువ్వు ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి వెళ్తున్నావు.
నాకు చిన్నప్పటి నుంచి నైవేద్యం పెట్టడం అలవాటు.
అసలు ఊళ్ళో అమ్మవారే లేదు.
నోర్మై! ఆ తల్లి కోసం నాకు తెలుసు. అది విజయవాడలో మా ముత్తాత రిక్షా నడుపుతున్నప్పుడు.
బాబు రిక్షా.
ఎక్కడికి వెళ్ళాలి?
ఇంద్రకీలాద్రి వెళ్ళాలి, వస్తావా?
20 రూపాయలు అవుతుంది, కూర్చోండి.
బాబు, అర్ధరాత్రి 12 అవుతుంది, నీకు భయం లేదా?
నా బెజవాడలో నాకు భయమేటమ్మా?
ఊర్లో అమ్మవారు గ్రామ సంచారం చేస్తుందట, నిజమేనా?
కష్టపడేవాడినమ్మా, తల్లి అంతా చూసుకుంటుంది. అమ్మా, మీరు అడిగే ఇంద్రకీలాద్రి వచ్చిందమ్మా. ఏది ఈవిడ? ఓ అమ్మా, డబ్బులు ఇచ్చెళ్ళు.
నీ తలపాగలో ఉంది, చూసుకో.
అమ్మా తల్లి, అమ్మా తల్లి, కరుణించావా?
ఇంతకీ తాత ఉంది ఎవరమ్మా?
నీ కన్నూరిమి చూడగానే దూసిన కత్తి వణికి పోవునమ్మా. ఉంచపట్టి బొమ్మ.
కానీ ఈ పిచ్చి జనాలకే తెలుసు తల్లి గురించి.
గుండెకే అద్దమమ్మా, అందరినీ ఆదరించే.